శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రేక్షక మహాశయులకు మరియు భగవద్భక్తులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. కన్యారాశి వారి యొక్క ఆదాయము 14, ఖర్చు 2గా ఉన్నది. రాజ్యపూజము 6, అవమానము 6. ఈ రాశి స్త్రీ పురుషులందరూ కూడా విద్యా కళాత్ర కారకుడైన గురుడు 10వ ఇంటిలోనూ మరియు శని బలంగా ఉన్నాడు. కావున ఆధిక్యత ప్రాముఖ్యతతో కూడిన జీవితము గడుపుతారు. రాజకీయంగా, ఉద్యోగ, విద్య, కళా, సాంఘిక రంగాల్లో ఉన్నటువంటి వారికి అంతా కూడా పైచేయి మీదే ఉంటుంది. చాతుర్యంతో పట్టుదలతోనూ ఎలాంటి వ్యక్తులను అయినా కూడా లెక్క చేయరు. సమస్యలను కూడా లెక్క చేయరు. అదేవిధంగా స్త్రీ పురుషాలను కూడా వశం చేసుకుంటారు. జీవితం వశం చేసుకుంటారు. వాహన సుఖం, వివాహాదులు జరగవలసినటువంటి వారికి తప్పక జరుగుతాయి. స్త్రీ ప్రభావం మీకు సహకరించును. భార్య ఇష్ట ప్రకారంగా నడుచుకునేది. ఆమె ప్రభావం చేత విలువైన వస్తువులు సేకరించగలుగుతారు. గృహ జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు, పుణ్య కార్యాలు చేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. స్థల మార్పులు, గృహ మార్పులు, తాము పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. మీ స్నేహ పరిచయం కావాలని ఇతరులు ముందుకు వస్తారు. చాలా గణనీయంగా ఉంటుంది. ఉత్తేజకరమైనటువంటి జీవనం పొందుతారు. ఆదాయం అభివృద్ధిలో ఉంటుంది. గృహంలో శుభకార్యాలు చేస్తారు. కొన్ని సందర్భాల్లో ఒక్కోసారి కోపం అధికంగా వస్తుంది. ఆ కోపంతో కూడా కొన్ని కార్యక్రమాలు నిలిచిపోతాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఈ సంవత్సరము ఉద్యోగులకు బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత కొద్ది కాలంగా పడుతున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. అధికార మన్ననలు పొందగలుగుతారు. ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, మీకు తగినటువంటి గుర్తింపు కూడా వస్తుంది. ప్రైవేటు కంపెనీలు ఉన్నటువంటి వారికి యాజమాన్యంతో మంచి సత్సంబంధాలు పెరుగుతాయి. ఇక ఈ సంవత్సరము పర్మనెంట్ కాని వారికి తప్పకుండా పర్మనెంట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరం అంతా కూడా మంచి కాలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చును. మీ సేవలకు అధిష్టాన వర్గం వారు గుర్తించి ఏదో ఒక పదవిని తప్పకుండా ఇస్తారు. ధనం ఖర్చు అయినా అధికారం దక్కించుకుంటారు. ఎన్నికలంతో పోటీ చేసినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. కళాకారులకు అంతంత అనుకూలంగానే ఉంటుంది. విజయాలు లేక నూతన అవకాశాలు కూడా అంతంత మాత్రమే. మీకు రావాల్సినటువంటి అవార్డులు కొద్దిగా తక్కువగా వస్తాయి. వ్యాపారస్తులకు అనుకూలమే. ఆశించిన అంత మేరకు లాభాలు పొందగలుగుతారు. హోల్సేల్ రిటైల్ వ్యాపారులకు బాగానే ఉంటుంది. నూతన వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు. జైంట్ వ్యాపారులకు మాత్రము భాగస్వాముతో కొన్ని భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి కూడా బాగానే ఉంటుంది. పారిశ్రామికవేత్తలకు కూడా అనుకూలంగానే ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కొత్త కాంట్రాక్టర్లకు చాలా మంచి యుగదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం విద్యార్థులకు గురుడు ప్రారంభంలో బలీయంగా తదుపరి పదవ ఇంట ఉండును. కావున మంచి మార్కులు సంపాదించగలుగుతారు. Engineering, medical, BEd, LAWCET entrance పరీక్షలు రాయ వారికి చక్కగా ఉత్తీర్ణులై కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను సాధించగలుగుతారు. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగా ఫలించును. ఆర్థిక సమస్య నుండి బయటపడతారు. పంట దిగుబడి పెరుగుచే రుణాలు అన్నీ కూడా తీర్చుకుంటారు. ప్రభుత్వాల యొక్క సహాయం లభిస్తుంది. ఈ సంవత్సరము స్త్రీలకు మంచి యోగదాయకంగానే ఉందని చెప్పుకోవాలి. మీ మాటకు తిరిగి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని గౌరవంగా పిలుస్తారు. కుటుంబంలో కూడా మీదే పైచేయి అవుతుంది.
మీ పేరుతో స్థిరాస్తులు కూడా కొంటారు. నూతన కొన్ని రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. కానీ శని బలం వల్ల కొంత మేరకు బాగానే ఉంటుంది. మళ్ళీ ఉద్యోగాలలో ఉన్న వారికి ప్రమోషన్స్తో కూడా బదిలీలు వస్తాయి. అధికారుల యొక్క అనుగ్రహం. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరుగును. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు అయ్యే అవకాశం కూడా ఉన్నది. స్త్రీ సంతానం ఎక్కువగా స్త్రీ సంతానం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారందరూ కూడా చక్కగా రాహు కేతువులు వల్ల నరఘోష ఎక్కువగా ఉన్నందువల్ల ఈ యొక్క రాశి వారందరూ కూడా చక్కగా శని సోమవార నియమాలు పాటించండి. సోమవారం రోజున చక్కగా ఆ శివపరమాత్మకు పంచామృతాలతో అభిషేకం చేసుకోండి. అదేవిధంగా ప్రతి శనివారం కూడా శివుడితో పాటు హనుమంతుని ప్రదక్షిణ చేయడం చాలా శుభదాయకంగా ఉంటుందని చెప్పుకోవాలి. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.